పాకిస్తాన్ మాజీ ప్రధాని, తెహ్రీకే ఇన్సాఫ్ అధినేత ఇమ్రాన్ ఖాన్ను జైలు నుంచి విడుదల చేయాలన్న డిమాండ్తో ఆ పార్టీ మద్దతుదారులు చేపట్టిన భారీ నిరసన హింసాత్మకంగా మారింది. రాజధాని ఇస్లామాబాద్లోకి ప్రవేశించకుండా అడ్డుకుంటున్న పోలీసులపై ఆందోళనకారులు దాడికి పాల్పడడంతో ఓ కానిస్టేబుల్ ప్రాణాలు కోల్పోయారని, పలువురు సిబ్బంది గాయపడ్డారని అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా ఇస్లామాబాద్ చుట్టూ ఏర్పాటు చేసిన బారికేడ్లను తొలగించుకుంటూ నిరసనకారులు రాజధానిలోకి ప్రవేశిస్తున్నారు. దీంతో నగరంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అవాంఛనీయ ఘటనలు జరగకుండా రాజధానిలోని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. మూడు రోజుల పర్యటనకు వచ్చిన బెలారస్ అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకషెంకో ఇస్లామాబాద్లో ఉన్న సమయంలోనే ఆందోళనలు కొనసాగుతుండటంతో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇమ్రాన్ జైలు నుంచి బయటికి వచ్చాకే మనం ఇంటికి వెళ్దామంటూ ఆయన భార్య బుష్రా బీబీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఇటు బంగ్లాదేశు, ఇటు ఆఫ్ఘనిస్తాను, ఇటు పాకిస్తాన్, ఇటు శ్రీలంక దేశాలన్నీ ఏమగానున్నాయో ఏందో.